నిబద్ధత, నిజాయితీ కలిగి ప్రజల సమస్యలను, అసమానతలను, చీకటి రాజకీయాలను అక్షర సత్యాలుగా యథార్థాలను వెలుగులోకి తీసుకువచ్చే ప్రయత్నంలో ధైర్యంగా రాయగలిగే శక్తి ఉన్నా రాజకీయ నాయకులు ఆడే రాక్షస జూదంలో పావులైన పాత్రికేయులు ఎందరో. సమాజంలో పెద్ద మనుషులుగా చెలామణి అవుతున్న నాయకులు, అధికారులు తెర వెనుక అసాంఘిక కార్యకలాపాలకు నిలువెత్తు సాక్ష్యంగా నిలిచే పాత్రికేయులపై అధికారులతో కుమ్మక్కై పలు కేసుల్లో ఇరికించి పైశాచికానందం పొందుతూ పలు ఇబ్బందులకు గురి చేయడం జరుగుతుంది. ఇలా ఇప్పటి వరకు ఎలాంటి సమస్యలు ఎదుర్కొన్నా, న్యాయస్థానంలో కేసులు ఉన్నా వారికి న్యాయ సలహాలు, ఉచిత న్యాయ సేవలు అందించబడును. అదేవిధంగా ఎవరైనా అసత్య ఆరోపణలతో పాత్రికేయులను బెదిరించాలని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్లయితే వారికి చేదోడు వాదోడుగా నిలబడి వారి సమస్యలను పరిష్కరించే వరకు వారితో కలిసి నడవడం జరుగుతుంది. పాత్రికేయ మిత్రులు శంఖారావం పూరించే సమయం ఆసన్నమైంది. ఇకపై పాత్రికేయులపై ఎలాంటి ఒత్తిడి పరిస్థితులు తెచ్చినా వారిపై కేసరి యాక్టీవ్ ప్రెస్ యూనిట్ అసోసియేషన్ ఉక్కుపాదం మోపుతుంది. ఇట్లు మీ మల్లెల శివనాగేశ్వరరావు గారు, Kesari active press unit association. Contact number 9381854459, 7386958885.